హాయ్ ఫ్రెండ్స్, నేను Manohar Drip Jagityal. ఈరోజు మన మొలకలు ఎంతమంది తెలుసు ఒకసారి కామెంట్ చేయండి. ఈ మొలకలు మరి ముంజలు ఉంటాయి కదా, దానిలోంచి వచ్చినాయి. వానాకాలంలో మొలకలు వస్తాయి అవి. అందులో ఉండే గువ్వం చాలా బాగుంటుంది. ఇవి ఇలా కొట్టుకొని తీయాలి. అందులో కొన్ని మధ్యలోకి వెళ్ళి వైట్ది గువ్వం లెక్క వెళ్తుంది, అదే మొలకలు. అవి ఎంత సూపర్ ఉంటాయంటే చాలా బాగున్నాయి. ఇది ఎవరైనా తింటే వాళ్ళు కామెంట్ చేయగలరు. Please subscribe my channel. ఎలా ఉందో చూడండి. ఇవే మొలకలు, లోపలికి వెళ్ళి వచ్చిన గుజ్జు చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది.